ప్రభు బల్ల అన్నటువంటిది సంఘములో ఒక ఆచారంగా చాలా మంది ప్రభు బల్ల తీసుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రభు బల్ల అన్నటువంటిది సంఘములో ఆచారము కాదు. ప్రభు బల్ల అన్నటువంటిది ఒక ఆజ్ఞ అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17 వచనములో ప్రభు బల్ల ఆచారమా ఆజ్ఞ అని మనము తెలుసుకోవడానికి దేవుడు బైబిల్ గ్రంథములో ఒక చక్కటి మాటని వ్రాయించాడు.
మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు
మీకు ఈ ఆజ్ఞని ఇచ్చుచు మిమ్మును మెచ్చుకొనను.
మిమ్మును మెచ్చుకొనను. మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకు
మీరు కూడి వచ్చుట ఎక్కువగా కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు.
ఎక్కువ మేలుకు కాదు.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు మీకు ఈ యొక్క ఆజ్ఞ ఇచ్చుచున్నాను అన్నటువంటి మాట కనబడుతుంది. మీకు ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాను అన్నటువంటి మాట కనబడుతుంది. ఇంతకీ పిల్లరా, ఆ సంఘానికి దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏంటంటే ప్రభు బల్ల. ప్రభు భోజనము ఒక ఆజ్ఞగా సంఘానికి ఇవ్వబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులారా, ప్రభు బల్ల అన్నటువంటిది ఆజ్ఞ తప్ప అది ఆచారము కాదు అని తెలుసుకోవాలి. అప్పుడే చెప్పినట్లుగా ఆచారం అనుకుంటే నీకు నచ్చిన సమయంలో తీసుకోవచ్చు, నచ్చకపోతే తీసుకోకపోయినా పర్వాలేదు. కానీ ప్రభు బల్ల అన్నటువంటిది ఆజ్ఞగా ఇవ్వబడింది గనక ఖచ్చితంగా ఆజ్ఞని పాటించవలసినటువంటి అవసరత ఉంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనందరికీ తెలుసు, బైబిల్లో ఆజ్ఞ అతిక్రమమే పాపము అని బైబిల్లో వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉంటది అంటే ప్రియులారా, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం చదవండమ్మా.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమింపడు.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును.
ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. మనందరికీ తెలుసు, ఏదెను తోటలో దేవుడు ఆదమవ్వలను పెట్టినప్పుడు దేవుడు వారిని ఆజ్ఞాపించాడు. ఈ తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలములు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు మాత్రము తినకూడదు, తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చిపోతారు అని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆజ్ఞని అతిక్రమించి ఆదము అవ్వలు పాపం చేసినట్లుగా, అపరాధంలో పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు బల్ల అన్నటువంటిది కూడా అది ఆజ్ఞ, అది ఆచారము కాదు.
ఆచారం అయితే నీ పాటించినా పాటించకపోయినా పర్వాలేదేమో, కానీ ఆజ్ఞ కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా పాటించాలి. ఖచ్చితంగా ఆజ్ఞ ప్రకారంగా నడవలసిన అవసరత ఉంది. ఎవరైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం తీసుకొని సంఘములో చేర్చబడి ఎవరైతే ప్రభు బల్లకి అర్హులో, ప్రభు బల్లలో పాలు పొందుతున్నారో మరి ప్రభు బల్లాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. దాన్ని అతిక్రమించకూడదు. ఎందుకంటే అది ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అంటే ప్రభు బల్ల నువ్వు తీసుకోకుండా నువ్వు సంఘానికి వచ్చినా, నువ్వు కానుకలు ఇచ్చినా, నువ్వు పాటలు పాడినా ప్రభు బల్ల తీసుకోకుండా ఉన్నట్లయితే ఆ రోజు ప్రభు దినమందు నువ్వు అటెండ్ అయిన మాత్రాన నువ్వు పరిశుద్ధుడు కాలేవు. కానీ దేవుని ఆజ్ఞని అతిక్రమించి నువ్వు పాపం చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, అపరాధములో పడిపోతున్నావని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఆజ్ఞ అతిక్రమిస్తే పాపము, పాపం వలన వచ్చే జీతం మరణమని కూడాను బైబిల్లో వ్రాయబడింది. ఆ మాట ఎక్కడ ఉంటది అంటే రోమపత్రిక 6 అధ్యాయము 23 వచనములో ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చు జీతం మరణం అని కూడాను బైబిల్లో ఉంటది.
ఏలయనగా మనము పాపము వలన వచ్చు
ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము.
మరణము.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము అని చెప్పాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము వలన వచ్చు జీతము మరణము అని చెప్పాడు. అంటే ఎవరైతే ప్రభు బల్లాన్ని మీరుతూ ఉన్నారో, ఆజ్ఞ అతిక్రమించి ఎవరైతే ప్రభు బల్ల తీసుకోకుండా ప్రభు బల్లాన్ని ఎవరైతే దూరం అవుతూ ఉన్నారో అలాంటి వ్యక్తి పాపములో పడిపోతున్నాడు. పాపం వలన వచ్చే ప్రతిఫలం ఏంటంటే ప్రియులారా, మరణము అంటున్నాడు. ఇంతకీ ఏ మరణము? భౌతిక మరణమా? భౌతిక మరణము కాదు, కానీ రెండవ మరణం. రెండవ మరణం ఎక్కడ ఉంటది అంటే నరకములో, పాతాళ లోకములో రెండవ మరణం ఉంటుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దయచేసి ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో, ప్రభు సన్నిధిలో ప్రభు బల్ల ఇవ్వబడుతుంది కనుక ప్రభు బల్లకు ఎవరు కూడాను దూరం అవ్వకండి. ప్రభు బల్లకి ఎవరు కూడాను దూరం అవ్వకండి. ప్రభు బల్ల తీసుకోకుండా దయచేసి మీరు ఏ ఆదివారం కూడా మిస్ అవ్వకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్త పడాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే ప్రభు బల్ల ఆ రోజును తీసుకోకపోతే నీవు ఆజ్ఞ అతిక్రమిస్తూ ఉన్నావు. ఆజ్ఞ అతిక్రమమే పాపమని బైబిల్ చెప్తుంది. పాపం వలన వచ్చు జీతము మరణమని బైబిల్ చెప్తుంది. గనక దయచేసి నరకానికి పోకూడదు అని, మరణానికి లోనవకూడదు అని దేవుడు మన గురించి ప్రభు బల్లని సంఘములో సిద్ధపరచడం జరిగింది. కనుక ఆ రోజు మీకు ఎన్ని పనులు ఉన్నా, ఆ రోజు మీకు ఎంత బిజీగా ఉన్నా అవన్నీ కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా దేవుని మందిరములో ప్రభు బల్ల తీసుకోవడానికి రావాలి. మరికొంతమంది కంటిన్యూగా 3 వారాల వరకు వస్తారు, కానీ ఒక వారం మాత్రమే మిస్ అయిపోతారు. కానీ ఆ రోజు ఒక వారం మిస్ అయినందుకు ఏం జరుగుతుంది అంటే ఆ రోజు ప్రభు బల్లకి దూరం అయిపోతున్నావు. అంటే ఆజ్ఞ అతిక్రమించి నువ్వు బ్రతుకుతున్నావు అన్నమాట. దురదృష్టవశత్తు ఒకవేళ జరగంది జరిగింది అనుకోండి ప్రియులారా, నీ పరిస్థితి ఏమైపోవాలి? నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు ఆలోచించు. బైబిల్ చెప్తుంది, రేపేమి సంభవించు నీకు తెలియదు, నీ జీవము ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారని చెప్పాడు. ఆజ్ఞ అతిక్రమించి అనగా ప్రభు బల్ల తీసుకొనకుండా ఆజ్ఞ అతిక్రమించి నీవు పాపిగా మారి అనుకోకుండా జరగంది జరిగిపోతే నీ పరిస్థితి ఏమైపోవాలి? నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా అండి? ఖచ్చితంగా డెఫినెట్లీగా నరకానికి వెళ్ళిపోతావు.